నా పేరు నారమోని నరేష్ యాదవ్, బొమ్మన్పల్లి కాంగ్రెస్ పార్టీ మాజీ president, assembly youth Congress vice ప్రెసిడెంట్గా పనిచేయడం జరిగింది. ఎన్ఎస్యుఐ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా పనిచేయడం జరిగింది. 2004వ సంవత్సరం నుండి 2025వ సంవత్సరం వరకు, ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా, వేరే పార్టీలు మారలేదు, మారను కూడా. నా పైన కొంతమంది కావాలని దుర్గామాత దగ్గర డాక్టర్ వంశీకృష్ణ గారి ఫ్లెక్సీ వివాదంలో, ఆ ఫ్లెక్సీకి నాకు ఎలాంటి సంబంధం కూడా లేదు. నేను మా కూతురు ఫంక్షన్ హడావుడిలో ఉన్నా, ఆ సమయంలో నేను ఊర్లో కూడా అందుబాటులో లేను. నా పైన కావాలని కొంతమంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక వర్గము ఒక తెల్ల పేపర్ మీద ఈ దుర్గామాత కమిటీ సభ్యులతోటి సంతకాలు పెట్టించి, నారమోని నరేష్ ఈ ఫ్లెక్సీ తీయించిండు ఇక్కడ నుంచి అని చెప్పి ఎమ్మెల్యే గారికి కోపం వచ్చేటువంటి విధంగా నా పైన తప్పుడు మాటలు చెప్పి నన్ను సస్పెండ్ చేయడం అనేటువంటి జరిగింది. సస్పెండ్ చేసినప్పుడు కనీసం నన్ను ఒక షోకాజ్ నోటీస్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో కానీ ఏ రాజకీయ పార్టీలో అయినా కానీ. అలాంటిది చేయకుండా, విచారణ చేయకుండా, వివరణ అడగకుండా సస్పెండ్ చేస్తున్నామని చెప్పి, 6 సంవత్సరాలు సస్పెండ్ చేస్తున్నామని చెప్పి వేటు వేయడం జరిగింది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. నేను 3 రోజుల సంధి ఇక్కడ ఈ యొక్క దుర్గామాత కమిటీ వాళ్ళకి చెప్తా ఉన్నాను, వాళ్ళని పిలిపియండి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిర్రో, నేను తప్పు చేయలేదని చెప్పి నేను ఇక్కడ బొడ్రాయి దగ్గర ముక్కు నేలకు రాస్తా అని చెప్పి నిన్న రావడం జరిగింది. వస్తే వాళ్ళు ఇక్కడికి రాలేదు. కాబట్టి నిన్న 9 గంటల నుంచి మరి నేను దీక్షలో కూర్చోవడం జరిగింది. నాకు చాలామంది కుల సంఘాల వాళ్ళు, అనుబంధ సంఘాల వాళ్ళు, విద్యార్థి సంఘాల వాళ్ళు మరి మద్దతునివ్వడం జరుగుతూ ఉంది. నా పైన ఉన్నటువంటి సస్పెన్షన్ వేటు ఎత్తివేసేంత వరకు నా ఉద్యమం, నా పోరాటం అనేటువంటిది ఉంటుంది. నా చివరి శ్వాస వరకు కూడా నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగానే నేను మాట ఇస్తా ఉన్నాను. నేను ఒక లాయల్టీగా ఉన్నటువంటి కార్యకర్తను. నేను రోజొక పార్టీ మారేటువంటి వ్యక్తిని కాదు. నా రాజకీయ జీవితం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే ఎవరంటే నారమోని నరేష్ అనేటువంటి ఒక పేరు. బొమ్మన్పల్లిలో 800 మైనస్ ఉన్నది గత 2003 వరకు. మొన్న 2003 నవంబర్లో జరిగిన ఎలక్షన్లో 800 మైనస్ ఉన్న గ్రామాన్ని ప్లస్ 38 చేసినటువంటి ఘనత నాది. ఇదే బొడ్రాయి దగ్గర ప్రచార కార్యక్రమం స్టార్ట్ చేసి చెప్పులు లేకుండా 45 రోజులు చెప్పులు లేకుండా నడిచినటువంటి నాయకుడిని నేను. వంశీకృష్ణ గారు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసినప్పుడు నేను చెప్పులు వేసుకున్నా.
మరి ఆ రోజు చెప్పులు లేకుండా తిరిగినందుకు ఈరోజు నాకు ఈ బహుమతి ఇస్తున్నందుకు చాలా గొప్ప బహుమతి ఇది. కాబట్టి ఈ సస్పెన్షన్ ఎత్తివేయకపోతే ఆమర నిరాహార దీక్ష చేసుకోవడానికి, ఆత్మార్పణ చేసుకోవడానికి కూడా నేను వెనకడగను. ఎందుకంటే నేను ఒక ఎర్రగొల్ల జాతి బిడ్డను. ఎర్రగొల్లోడు మాట ఇస్తే తప్పడు, నీతిగా నిజాయితీగా నిక్కచ్చిగా ఉంటాడు. అలాంటి జాతిలో పుట్టినటువంటి బిడ్డను నేను. ఈ మధ్యకాలంలో బీసీ సంఘాలలో రాష్ట్ర స్థాయిలో ఉద్యమాలు చేస్తున్నటువంటి క్రమంలో కొంతమంది మరి కుట్రలు కూడా చేస్తున్నట్టుగా నాకు కనబడతా ఉన్నది. నాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉంటే ఎంపీటీసీ జెడ్పీటీసీకి అర్హత లేదన్నటువంటి ఒక సాకు ఉండే. మరి అది ఎత్తేస్తున్నటువంటి 2-3 గంటలనే నా పైన సస్పెండ్ వేసిర్రు. నేను ఏం ఆలోచిస్తున్నా అంటే దీనికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా నేను మీ ద్వారా తెలియపరుస్తూ ఉన్నా. రాజకీయంగా ఒక నాయకుని ఎదగదొక్కాలి, అనగదొక్కాలి అనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు ఎదురెదురుగా రావాలి, పోటీ చేయాలి. కానీ ఈ రకంగా తప్పుడు మార్గంలో కుట్రలు చేసి మరి రాజకీయంగా అణగదొక్కాలని అనుకుంటే ఒక బంతిని నేలకేసి కొడితే ఎంత వేగంగా కొడతామో అంతే వేగంగా పైకి ఎదుగుతాం తప్ప కింద బంతి ఉండదు. నేలపైన ఎంత గట్టి కొడతామో అంత పైకి వస్తుంది. ఆ యొక్క కరడు కట్టినటువంటి కాంగ్రెస్ వాదిని నన్ను సస్పెండ్ చేసేటువంటి ఆలోచన పార్టీ తీసుకున్నదంటే పునరాలోచన చేయాలి. సస్పెండ్ ఎత్తివేసేంత వరకు నా పోరాటము ఆగదనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. నాకు.